హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మన హైదరాబాద్ బ్యాచిలర్ బాయ్స్ ఈజీగా సింపుల్గా బీరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి, ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక బాండీ పెట్టుకొని ఈ బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను ఒక 2-3 మినిట్స్ పాటు, అవి గోల్డిష్గా ఫ్రై అయ్యేదాకా. సో అలా 2-3 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ బీరకాయ ముక్కలు అందులో వేయడం జరుగుతుంది. వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి అలా అలా కలిపేస్తున్నాను. మొత్తం అంతా ఇంకొకసారి కలిపేసిన తర్వాత ఏం చేస్తున్నానంటే ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు చిన్న మంట మీద మగ్గిస్తున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత మనం చూసుకున్నట్టయితే కనుక మనకు దాంట్లో నుంచి కొంచెం వాటర్ అనేది వచ్చేసింది. సో వాటర్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి నేను కలిపాను. మొత్తం కలుపుకొని మళ్ళీ నేను ఇంకోసారి మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు మగ్గిస్తున్నాను, ఎందుకంటే ముక్క మెత్తగా అవ్వడం కోసం. సో మనకి ఇలా మగ్గించుకున్న తర్వాత ఇలాగైతే ఆల్మోస్ట్ 10 మినిట్స్ మగ్గించాం. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఇందులో మనం రుచికి సరిపడంత ఉప్పు, అలాగే రుచికి సరిపడంత కారం, సో మీరు ఎంత తింటానంటే అంత. సో అలాగే ఒక చిటికెడంత పసుపు వేసి మొత్తం చిటికెడంత పసుపు వేసి మొత్తం ఒకసారి నేను కలిపేస్తున్నాను. ఆల్మోస్ట్ కర్రీ అయితే ఇంకా నేను కలుపుతున్నాను. సో కలిపిన తర్వాత దీన్ని కూడా ఒక 5 మినిట్స్ పాటు మగ్గిస్తున్నాను, ఉప్పు కారం అంతా వేసిన తర్వాత. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనం ఫైనల్గా అయితే కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, ఇట్లా మనకి అయితే ఆల్మోస్ట్ రంగు మారిపోయి ఆల్మోస్ట్ బాగా బాయిల్ అయ్యి ముక్క కూడా బాగా కర్రీ మారిపోయింది. సో ఇప్పుడు మనం ఏంటంటే దీనికి టేస్ట్ చేయడం ఒకటే బ్యాలెన్స్ ఉంది. మీరు చూస్తున్నారు ఎంతో టేస్టీ బీరకాయ కర్రీ, చాలా ఈజీ, ట్రై చేయండి మీరు కూడా. Thank you.